జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ మన్ననలు పొందారు. ఇవాళ అనూహ్య స్పందన లభిస్తుంది. అట్లాగే మా ఆసిఫ్ భాయ్ మీద ఒక సామాన్యుడు మా ఆసిఫ్ భాయ్, ఆయనకి ఇక్కడ కార్పొరేటర్ టికెట్, మన కార్పొరేటర్ ఇంతకుముందు కార్పొరేటర్గా చేశారు. అట్లాగే మరి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా చేస్తున్నారు ప్రజెంట్ కూడా. ఆయనకి ప్రాంతవాసి, ఇక్కడ పేదవాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసు ఆయనకి, లోకల్గా ఉంటాడు. ప్రతి ఒక్కళ్ళు ఆయన పేరు పెట్టి పిలుస్తారు, ఆయన ప్రతి ఒక్కళ్ళని పేరు పెట్టి పిలుస్తాడు చిన్నప్పటి నుంచి కూడా. అటువంటి సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన్ని ఇక్కడ ఎమ్మెల్యేగా నుంచోబెట్టారు, ప్రజాసేవ చేయడం కోసం, అంతేగాని పెత్తనం చేయడం కోసం కాదు. వాళ్ళు మీరు చూసాం ఇక్కడ మరి 2014లో బీజేపీతో కలిసి టీడీపీ పోటీ చేసింది, బీజేపీ జనసేన టీడీపీ. ఆ రోజు 2018లో నాతోనే అవిశ్వాస తీర్మానం పెట్టించి ఆ రోజు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి మోడీ గారిని నానా మాటలు అన్నాడు chandrababu నాయుడు. బీజేపీని కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వట్లేదు ఈ రాష్ట్రానికి అని చెప్పాడు, పోలవరానికి నిధులు ఇవ్వట్లేదని చెప్పాడు, విభజన హామీలు చేయట్లేదని చెప్పాడు. అట్లాగే రాజధాని నగరానికి 1,00,000 కోట్లు అడిగితే 1,500 కోట్లు సరిపెట్టారని చెప్పాడు. అట్లాగే అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, రైల్వే జోను ఇవ్వట్లేదని చెప్పాడు. అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నేను ఈ రాష్ట్రం కోసం బయటకు వస్తానని ఆ రోజు chandrababu నాయుడు మోడీ గారిని నానా రకాల మాటలని బీజేపీని తిట్టి బయటకు వచ్చారు. అట్లాగే 2019లో ప్రజలు గురి చెప్పారు chandrababu నాయుడికి. అట్లాగే మళ్ళీ ఇవాళ మోడీ గారితో బీజేపీతో జతకట్టాడు chandrababu నాయుడు. ఆ రోజు ఎందుకు విడిపోయాడు, ఈరోజు ఆయనకు లభించిన హామీ ఏంటి? ఈ రాష్ట్రానికి కానీ ఆయనకి కానీ ఏమైనా హామీ లభించిందా బీజేపీ నుంచి, మోడీ గారి నుంచి? ఆ రోజు ఇవ్వని స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవాళ ఇస్తానడా? ఆ రోజు రాజధానికి ఇవ్వని 1,00,000 కోట్లు ఇవాళ ఇస్తానడా? అట్లాగే ఆ రోజు పోలవరం ఇవ్వని నిధులు ఇవాళ ఇస్తానడా? ఆ రోజు విభజన హామీలు ఇవాళ చేస్తానడా? లేకపోతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేయనని చెప్పి మోడీ గారు హామీ ఇచ్చాడా? విశాఖలో రైల్వే జోన్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చాడా? లేకపోతే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కడతానని హామీ ఇచ్చాడు? ఏమి హామీ తీసుకుని నువ్వు మళ్ళీ మోడీ గారితో కలిసి వాడు మోడీ చాలా గొప్పవాడని చెప్పి ప్రచారం చేస్తున్నావు? chandrababu గారికి అర్థం, chandrababu గారు ప్రజలకి సమాధానం చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర ఓటర్లకి. అట్లాగే ఇక్కడ విజయవాడ పశ్చిమలో బీజేపీ అభ్యర్థి, ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థి ఒక ప్రత్యేక విమానాల్లో రోల్స్ రాయిస్ కార్లో తిరిగేటువంటి సుజనా చౌదరి మన సామాన్యుడైన ఆసిఫ్ భాయ్ మీద పోటీకి పెట్టారు. ఇక్కడ ముందేమో టీడీపీ నుంచి మైనార్టీ పోటీ చేస్తాడన్నారు, మైనార్టీలు మోసం చేశారు. తర్వాత జనసేనకు అలాట్ చేశాం ఈ సీటు, బీసీలైన పోతిన మహేష్కి ఇస్తామని చెప్పి బీసీలను మోసం చేశారు. ఇదంతా కమ్మి ఇప్పుడు మరి అగ్రవర్ణాలకు చెందినటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో పెత్తందారీ చేయడం కోసం ఒక సొంత విమానంలో రోల్స్ రాయిస్ కార్లో తిరగడానికి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తానంటే అది నిజంగా మరి బీసీలను అనగదొక్కటానికా, అట్లాగే మైనార్టీలను అనగదొక్కటానికా, ఎస్సీలను అనగదొక్కటానికా? ఈ బీజేపీ అభ్యర్థి ఇక్కడ ఏం హామీ ఇస్తున్నాడు? ప్రత్యేక హోదా హామీ ఇస్తున్నాడా? అట్లాగే పోలవరంకి నిధులు హామీ ఇస్తున్నాడా? పక్కనే ఉన్న రాజధానికి కడతానని చెప్పి 1,00,000 కోట్లు తీసుకొస్తాను హామీ ఇస్తున్నాడా? ఏ హామీలతో ఈ సుజనా చౌదరి అనే వ్యక్తి ఇవాళ వెస్ట్ నుంచి పోటీ చేస్తున్నాడో సుజనా చౌదరి సమాధానం చెప్పాలి. chandrababu ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. 12 ఏళ్లు రాజ్యసభ మెంబర్గా ఉండి, 3 ఏళ్లు కేంద్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి అభివృద్ధి పని కూడా చేయనటువంటి సుజనా చౌదరి ఇక్కడికొచ్చి పోటీ చేయడానికి ఏం అర్హత ఉంది? అంటే నీకు డబ్బులు ఉన్నాయని చెప్పి నువ్వు పేదవాళ్ళ మీద పెత్తనం చేయడం కోసం మైనార్టీలు మోసం చేసి, బీసీలు మోసం చేసి ఆ సీట్ నీకు అలాట్ చేయించుకుని వాళ్ళకి ఫండ్ ఇచ్చి ఇవాళ మా ఆసిఫ్ భాయ్ మీద సామాన్యుడి మీద పోటీ చేసి డబ్బులతో ఇక్కడ ప్రజానీకాన్ని పొందామంటే విజయవాడ పశ్చిమ నియోజక ప్రజలు రాజకీయ పరిణితి చెందినటువంటి వ్యక్తులు. వాళ్ళు చాలా ఆలోచిస్తారు, అన్ని రకాలుగా ఆలోచించి ఓటేసే రాజకీయ పరిణితి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు ఉంది. ఎందుకంటే ఇది ఒక సంగమం. ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఈ నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిణితి ఎక్కడ ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని మతాలు ఉన్నాయి, అన్ని కులాలు ఉన్నాయి. మీకు చూస్తే ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, జైన్స్ ఉన్నారు, క్రిస్టియానిటీ ఉంది. అటు చూస్తే కులాల పరంగా చూస్తే మరి మీకు అన్ని రకాలుగా బీసీల్లో కూడా అన్ని బీసీలు ఉన్నారు, ఎస్సీలు అన్ని ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. అట్లాగే మీకు రెడ్డి సామాజిక వర్గం ఉంది, కాపు సామాజిక వర్గం ఉంది, అట్లాగే కమ్మ సామాజిక వర్గం ఉంది, బ్రాహ్మణులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు. సో ఇటువంటి సంగమమైనటువంటి నియోజకవర్గంలో చాలా అత్యంత రాజకీయ పరిణతి ఉన్నటువంటి నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా నువ్వు డబ్బులు ఇచ్చి వచ్చి ఇక్కడ గెలుద్దాం అనుకుంటే అది నీ పగడకల్లో. ఖచ్చితంగా ఇక్కడ నిన్ను ప్రజలందరూ తిప్పి తిప్పి కొడతారు. మా ఆసిఫ్ బాయిని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పెట్టినటువంటి మా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, సామాన్యుడు, మరి ఒక కమిటెడ్ వైసీపీ కార్యకర్త, ఆయనకి ఇక్కడ సీట్ ఇచ్చారు. ప్రజలందరూ కూడా ఈ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరిని ఓడించి ఆసిఫ్ బాయిని భారీ అఖండ మెజార్టీతో గెలిపిస్తారంటే ఎటువంటి సందేహం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నిన్న కేశినేని చిన్ని గారి ప్రచారంలో మీ అవినీతి 9 సంవత్సరాల్లో బయట పెడతానంటున్నారు.
పెట్టవచ్చు కదా, 10 సంవత్సరాలు ఇప్పుడు నేను ఎంపీ, పెట్టవచ్చు కదా, ఇంకెందుకు లేటు?
సార్ విజయవాడలో ఎక్కడ మిమ్మల్ని దింపినా ఇంటికి రావడానికి కనీసం గంట గంటన్నర పట్టిద్ది. సుజనా చౌదరి లోకల్ కాదంటున్నారు, మరి మీకే గంట పడుతుందంటే దానికి సమాధానం ఏం చెప్తారని?
గంట పడితే ఏంటి ఇప్పుడు నా
మిమ్మల్ని ఏ సెంటర్లో నిలబెట్టినా మీరు తిరిగి రాలేదని చెప్తున్నారు వాళ్ళు.
ఏ సెంటర్లో దిగబెట్టినా మీకే ఇంటికి వెళ్ళడానికి గంట పట్టిద్ది, ఎవరిని అడగకుండా అన్నారు.
మీ
ఏంటి ఇప్పుడు దానికి గంట పడతాయంటే?
మీరు ఏ సెంటర్లో నిలబెట్టినా ఎవరి సహాయం లేకుండా మీరు తిరగలేరంట విజయవాడలో, తెలియదు మీకని.
దారులు గుర్తుండవు.
అవును, మరి నాకు తెలియదు, 10 ఏళ్ళు ఎంపీ చేశాను. మరి నాకేం తెలుసు? కొత్తగా హైదరాబాద్ నుంచి రియల్ ఎస్టేట్ బ్రోకర్లు, పిట్టల ధరలు, పెట్టల కథలు చెప్పే పెట్టల ధరలు, వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు నాకు నేర్పించాలి, నాకు ఆసిఫ్ బాయ్కి.
ఇంకోటి ఫ్లైఓవర్ విషయంలో సహాయం తీసుకున్నారట సుజనా చౌదరి మీరు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా.
విజయవాడలో అన్ని ఫ్లైఓవర్లు.
ఇప్పుడు ఎవరి సహాయం తీసుకోవాలి కదా. సుజనా చౌదరి, నేను అడిగేది ఏంటంటే, సుజనా చౌదరి 12 ఏళ్ళు రాజ్యసభ మెంబర్గా ఉన్నాడు, 3 ఏళ్ళు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. ఏంటి ఉపయోగం సుజనా చౌదరి వల్ల? ఆయన కేసులు, ఆయన వ్యాపారాలు, ఆయన బ్యాంకు దోపిడీలు అవి తప్ప ఇప్పుడు ఏముంది? గంటన్నరలో వచ్చామా, 2 గంటలన్నరలో వచ్చామా? నేను పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ. కేశినేని భవన్ అంటే ఈ ప్రాంతంలో కాదు, ఈ రాష్ట్రంలో ఎవరైనా చెప్తారు కేశినేని భవన్ ఎక్కడ ఉందో. ఇప్పుడు 10 ఏళ్ళుగా ఇక్కడ ప్రజలకు సేవ చేస్తున్నాం. కొత్తగా వచ్చి పెట్టల ధరలు అందరూ పెట్టకథలు చెప్తా ఉంటే ప్రజలు నమ్ముతారా? నేను గంటన్నరలో వస్తానో, 2 గంటల్లో వస్తానో, 3 గంటల్లో వస్తానో, వస్తాను కదా. నేనేం హైదరాబాద్ పారిపోను కదా. నేను ఎలక్షన్ 10 ఏళ్ళలో ఇక్కడి నుంచి పారిపోయి ఢిల్లీలో నేను బ్యాంకు దోపిడీలు చేయలేదు కదా ఈ సుజనా చౌదరి లాగా. నేను ఈడీ కేసులో లేను కదా ఈ సుజనా చౌదరి లాగా. నేను సిబిఐ కేసులో లేను కదా ఈ సుజనా చౌదరి లాగా. నేను ప్రజల సొమ్ము దోసుకుని విలాసాలు చేయట్లేదు కదా, సొంత విమానాల్లో తిరగట్లేదు కదా, రోల్స్ రాయ్స్ కార్లో తిరగట్లేదు కదా. నా ఆస్తులు అమ్ముకుని నేను ప్రజా సేవ చేస్తున్నాను. ఈ పెట్రోల్ ధరలు, అట్లాగే ఈ సుజనా చౌదరులు, ఈ బ్యాంక్ స్కామ్స్టర్లు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఏం చెప్తారు? ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎట్టాగొట్లా డబ్బులు పెట్టి అధికారం సంపాదించి మళ్ళీ ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఈ సుజనా చౌదరి అనే వ్యక్తి అమరావతి దీంట్లో కూడా ఒక మెంబరు, అమరావతి క్యాపిటల్ డెవలప్మెంట్ కమిటీలో ఒక మెంబరు. వీళ్ళందరూ కలిసి chandrababu నాయుడు, సుజనా చౌదరి, ఏదైతే లోకేష్ ఉన్నాడో వీళ్ళందరూ కలిసి క్యాపిటల్లో ఎంతమందిని దోస్తారో మనందరూ తెలుసు. ఇవాళ 33,000 ఎకరాలు రైతులు మోసం చేశారు, రైతుల దగ్గర తీసుకుని. 21,000 ప్రభుత్వ భూమి, 54,000 ఎకరాల్లో రియల్ ఎస్టేట్ మోసం చేయడం కాకేంటి chandrababu నాయుడు? chandrababu నాయుడు ఏం పెట్టాడు? అమరావతిలో 10,000 కోట్లు పెట్టాడు. దాంట్లో 1,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, 2,000 కోట్లు బాండ్లు అమ్మి పెట్టాడు. 6,500 కోట్లలో అన్ని టెంపరీ బిల్డింగ్లు అన్నాడు. తర్వాత అన్ని మొండిగోడలు చూపించాడు. అంతా రైతులు మోసం చేశాడు. 33,000 ఎకరాలు ఇచ్చిన రైతుల్ని పచ్చి మోసం చేశాడు chandrababu నాయుడు. దాంట్లో సుజనా చౌదరి ఒక భాగస్వామి, ఆ స్కామ్లో సుజనా చౌదరి ఒక భాగస్వామి. తర్వాత chandrababu నాయుడు పంపిస్తే బీజేపీలో చేరాడు. బీజేపీలో చేరి ఇవాళ వచ్చి మళ్ళీ ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా chandrababu నాయుడిని కలిపి ఇక్కడ టికెట్ తీసుకుని బీజేపీ అభ్యర్థిగా ఇవాళ పోటీ చేస్తున్నా అంటే దానికి ఏంటి అర్థం? అంటే మళ్ళీ ఇక్కడ ప్రజలు మోసం చేయడానికి chandrababu నాయుడు, ఈ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి, ఏదైతే ఇప్పుడు నువ్వు చెప్పిన పెట్టల దొర ఉన్నాడో ఈ పెట్టల దొర, ఈ పెట్టకథలు చెప్తూ ఉంటారు పెట్టల దొరలో. సో ఈ పెట్టకథలు చెప్పే వాళ్ళందరూ కూడా ప్రజలు తరిమి తరిమి కొడతారు. అర్థమైందా?
సార్, పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ పార్టీని అభివృద్ధిలోకి తీసుకొస్తుంది. సెంట్రల్లో కూడా కేశినేని చిన్ని గారిని నిల్చోబెడితే ఢిల్లీలో నేను అన్ని పనులు చేపిస్తానని చెప్పి నిన్న.
ఎవరు అసలు ఇప్పుడు నువ్వు చెప్పిన మనిషి ఎవరు? 2 సంవత్సరాల క్రితం వరకు ఇప్పుడు ఏదైతే ఈ టీడీపీ ఎంపీ అభ్యర్థి ఉన్నాడో కేశినేని నాని తమ్ముడిని అని చెప్పి ఫేక్ ఎంపీ స్టిక్కర్లు వేసి తిరిగి జనాన్ని మోసం చేస్తే నేను బయటికి పంపించా. కేశినేని నాని తమ్ముడు అనే ఐడెంటిటీ తప్ప అతనికి ఏం ఐడెంటిటీ లేదు. ఇవాళ ఏదో మోసాలు చేసిన డబ్బులతో chandrababu నాయుడికి అతని కొడుక్కి క్యాష్ కొట్టు టికెట్ పట్టు అనే పథకంలో టికెట్ పట్టి ఇప్పుడు ఏదో పిట్టకథలు చెబుతున్నాడు. ఈ పిట్టకథలు ప్రజలు నమ్ముతారా? 10 ఏళ్ళు నన్ను ఎంపీగా మీరు అందరూ చూశారు కదా, మీడియా కూడా చూసారా చూడలేదా? ఇప్పుడు పిట్టకథలు చెప్తా అంటే వచ్చి బ్యాంక్ స్కామ్స్టర్లు, ప్రజలు మోసం చేసిన వాళ్ళు, అన్న పేరు పెట్టి అన్న పేరు నమ్మేసుకున్న వాళ్ళు, అన్న పేరు పెట్టి ప్రజలు మోసం చేసిన వాళ్ళు, రియల్ ఎస్టేట్ మోసం చేసిన వాళ్ళు, వీళ్ళందరూ క్యాష్ కట్టు టికెట్ పట్టు పథకంలో లోకేష్ గారికి టికెట్కి డబ్బులు ఇచ్చి వస్తే ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెబుతారు. 10 ఏళ్ళు ఎవరంటే తెలుసు. అర్థమైందా? నీది మహా న్యూసా తమ్ముడు? నీ సుజనా చౌదరిదే మహా న్యూస్. నువ్వు నన్ను క్వశ్చన్లు అడుగుతావేంటి?
సార్ సుజనా చౌదరి ఒకప్పుడు సార్.
మహా న్యూస్ ఎవరిది? ఒకప్పుడు కాదు, మీది ప్యాకేజ్ న్యూసు, నీ మహా న్యూసు.
సార్ మోడీ మోడీ
ఆడెవడో ఉన్నాడు కదా, ఆడి పేరేంటి, వంశీగా? వంశీ ఎవడో నాకు తెలుసు, సుజనా చౌదరి ఎవడో నాకు తెలుసు, ఈ టీవీ ఎవరో నాకు తెలుసు. నువ్వు పెట్టుకొచ్చి మహా న్యూస్ టీవీ పెట్టుకొచ్చి నువ్వు సుజనా చౌదరి మీద నా దగ్గర క్వశ్చన్ అడుగుతున్నావు. చాలా గొప్పడు తమ్ముడు నువ్వు.
సార్, నేను ప్రతిపక్షాలు అడిగారని అడిగాను.
నువ్వు మహా న్యూస్ ఎట్లా అడుగుతుంది అసలు మమ్మల్ని? మహా న్యూస్ ఏంటి? మహా న్యూస్ సుజనా చౌదరిది.
అది నిన్న అక్కడ అడిగారని అడగండి సార్.
అవి ఆయన కాదమ్మా, మహా న్యూస్ కడగడానికి ఎక్కడ రైట్ ఉంది? సుజనా చౌదరి ఛానల్ అది. దానికి సుజనా చౌదరి మనిషి వంశీ 2 సంవత్సరాల నుంచి డబ్బులు తీసుకుని ప్యాకేజ్ తీసుకుని పెట్టల దగ్గర నా మీద యాంటీ న్యూస్లు వేస్తున్నాడు. ఒకటి ప్రూవ్ చేయమని వీళ్ళని. వీళ్ళకి దమ్ము, ధైర్యం, సిగ్గు, లజ్జ ఉంటే నా మీద చెప్పిన అన్ని ఆరోపణలు ప్రూవ్ చేయమను. ఈ పెట్టెల దొరకలని, ఈ మహా న్యూస్ని, ఈ TV5ని, ఈ ఏబిఎన్ని, వీళ్ళందరినీ, ఈనాడిని. అంటే ఇప్పుడు నేను వైసీపీలో చేరేవాడికి నీకు అన్ని గుర్తొచ్చినాయా? ఇంతకుముందు 10 ఏళ్ళు గుర్తురాలేదా నీకు? ఏ మహా న్యూసు? నీ ప్యాకేజ్ ఎంత నాకు తెలియదు అనుకున్నావా? నీ ప్యాకేజ్ ఎంత, నువ్వు గంటకెంత తీసుకుంటావు అన్నీ నాకు తెలుసు. నీ మహా న్యూస్ కానీ, ఏబిఎన్ కానీ, TV5 కానీ, నువ్వు టికెట్లు ఇప్పిస్తానికి ఎంత ప్యాకేజ్ తీసుకుంటారు chandrababu దగ్గర, chandrababu తో టికెట్ ఇప్పిస్తానికి అభ్యర్థుల దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకుంటారు అన్నీ తెలుసు. ఎందుకు మా కార్యక్రమాల్లో మీకెందుకు? మీరేదో మీరు ఆ డబ్బా కొట్టుకోండి, మీ సుజనా చౌదరికో మీ పెట్టెల దొరకో ఎవరికో డబ్బా కొట్టుకోండి, మా దగ్గరికి ఎందుకు మీరు? మా వ్యవహారాలకు మీకెందుకు? మీరు వచ్చి మా మంచి పనులు చేస్తారండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడు నేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు మీ సుజనా చౌదరి క్యాపిటల్ కమిటీలో మెంబర్గా ఉన్నాడు. ఎంత పెట్టాడు క్యాపిటల్ కమిటీలో చెప్పమని chandrababu నాయుడు? సుజనా చౌదరి 10,000 కోట్లు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు 15,000 సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, లేకపోతే మన ఈ వెల్నెస్ సెంటర్లు కానీ పెడతానికి 30,000 కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టాడు. అభివృద్ధి ఎవరిది? 3 రెట్లు ఎక్కువ పెట్టాడు దాంట్లోనే. నీకు హెల్త్ మీద 18,000 కోట్లు పెట్టాడు. నువ్వు ఎంత పెట్టావో చెప్పు.
Please subscribe Dot News.